పదకొండవ తారీఖు నాడు ఏడు గంటలకు ఓట్లు స్టార్ట్ అయితే ఇక్కడ గంటలకు అయిపోతాయి. మీ అమూల్యమైన ఓటు కత్తెర గుర్తుకు వేసి భారీ మెజార్టీతోటి కావలి శ్రీశైలం లలితమ్మను గెలిపించాలని కోరుకుంటున్నాం. ఓకేనా? సర్పంచ్ ఎన్నికల్లో భాగంగా ఈరోజు ఎలికట్ట గ్రామంలో కావలి లలిత శ్రీశైలం గారి కావలి లలిత శ్రీశైలం గారు ఎలికట్ట గ్రామంలో ప్రచారంలో భాగంగా ఈరోజు ప్రచారం నిర్వహిస్తూ ఉన్నాం. గ్రామంలో ప్రజాపాలనలో భాగంగా అభివృద్ధి పనులు చాలా శరవేగంగా సాగు సాగుతూ ఉన్నాయి. రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, ఇక్కడ మహాలెల్కట్టలో కూడా రేషన్ డీలరు అక్కడ ఎలికట్ట నుంచి ఇక్కడ తీసుకురావడానికి చాలా ఇబ్బంది పడే సందర్భాలు ఉండేటివి. రేషన్ డీలర్ షాప్ కూడా ఇక్కడనే పెట్టడం జరిగింది. అలాగే మినరల్ వాటరు, తదితర రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, ప్రజాపాలనలో భాగంగా ఈరోజు సన్న బియ్యము, రేషన్ కార్డులు, ఉచిత అవన్నీ కూడా ప్రభుత్వం అందిస్తూ ఉంది.
Free current free current
దాంట్లో భాగంగానే ఫ్రీ కరెంటు కూడా ప్రభుత్వం అందిస్తూ ఉంది. అందరికి కూడా, ప్రజలందరికీ కూడా ఇవి అందుబాటులో ఉన్నాయి. అందరూ కూడా సంతోషంగా ఉన్నారు. దాంట్లో భాగంగానే ఈరోజు మేము సగర్వంగా ఓట్లు అడుగుతూ ఉన్నాం. మేము కూడా ఎమ్మెల్యే గౌరవ ఎమ్మెల్యే గారు కింద పనిచేయడం జరుగుతూ ఉంది కనుక ఎమ్మెల్యే గారితో ఎమ్మెల్యే గారి ఆశీస్సులతోటి సర్పంచ్గా ఈ ఒక్కసారి అవకాశం ఇవ్వండి అని కూడా ఊరి ప్రజలందరినీ కూడా కోరుకుంటా ఉన్నాం. ప్రజలు బ్రహ్మరథం బట్టి మమ్మల్ని కత్తెర గుర్తుకు ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపిస్తారని కోరుకుంటా ఉన్నాము. గ్రామంలో ఎలికట్ట గ్రామంలో ఇరవై ఐదు ఇందిరమ్మ ఇండ్లు కూడా మంజూరైనాయి. అవి కొన్ని పిల్లర్ల దశలో ఉన్నాయి, మరి కొన్ని స్లాబ్లు కూడా వేయడం జరిగింది. ఈ ఎలక్షన్లు అయిపోయిన వెంబడే గృహప్రవేశాలు కూడా ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా గృహప్రవేశాలు కూడా నిర్వహించడం జరుగుతుంది. అట్లాగే మా గ్రామం పారిశ్రామిక వాడలో ఉంది కనుక పారిశ్రామికంగా కూడా అందరికీ కూడా ఉపాధిగా కల్పించే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. అందరికీ ప్రతి ఒక్కరికి కూడా ఉపాధి కల్పిస్తామని కూడా కోరుతా ఉన్నాం. అట్లాగే గ్రామంలో అన్ని రకాలుగా ఏ సమస్యలు ఉన్నా కూడా ఖచ్చితంగా పరిష్కరిస్తామని కూడా తెలియజేస్తా ఉన్నాం. భవానీ టెంపుల్, అమ్మవారి టెంపుల్లో కూడా గౌరవ ఎమ్మెల్యే గారి సహకారంతో యాభై లక్షల నిధులు మంజూరైనాయి. ఆ ఎంబడే ఇప్పుడు వేలం అదే టెండర్కి పిలవడం జరిగింది. ఆ టెండర్ ప్రాసెస్ కావడం ఎంబడే ఆ మనం ఏదైతే అమ్మవారికి కాంపౌండ్ వాళ్ళు అని అవన్నీ కూడా అందరి ఆధ్వర్యంలో ఆ కాంపౌండ్ వాళ్ళు కూడా నిర్మించి ఈ మహాలెల్కట్ట గ్రామాన్ని, ఎలికట్ట గ్రామాన్ని అభివృద్ధిలో ముందుకు తీసుకెళ్తామని కోరుకుంటా ఉన్నాము.
నా పేరు కావలి లలిత.
ఎలికట్ట గ్రామం సర్పంచ్ అభ్యర్థి పోటీ చేస్తుంది
ఎల్కట గ్రామము సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న కాంగ్రెస్ కాంగ్రెస్ తరఫున పోటీ చేస్తున్న కత్తెర గుర్తు కోటేసి గెలు భారీ మెజారిటీతో గెలిపించమని కోరుకుంటున్నాను.
పోటీ చేస్తుంది కత్తెర గుర్తు పోటీ భారీ మెజార్టీతో.
కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా కావలి శ్రీశైలం గారిని, కావలి లలితా శ్రీశైలం గారిని గౌరవ శాసనసభ్యులు వీర్లపల్లి శంకరన్న గారు, అదేవిధంగా గ్రామస్తులందరూ గ్రామ పెద్దల నిర్ణయంతో ఎన్నుకోవడం జరిగింది. అయితే మేము ఈ సమ ఈసారి సర్పంచ్ ఎలక్షన్లో గెలిచినాక మేము ఏం చేయదలుచుకున్నామంటే, భవానమ్మ గుడికి యాభై లక్షల రూపాయలు ఆల్రెడీ గవర్నమెంట్ నిధులు వచ్చినాయి. దాన్ని శంకరన్న గారు ఒక మూడు కోట్ల నుంచి నాలుగు కోట్ల వరకు ఫండ్స్ కలెక్ట్ చేసి గుడిని డెవలప్ చేద్దామని ఆయన ప్రధాన ఉద్దేశం. అదేవిధంగా రోడ్డు నుంచి గుడి వరకు రోడ్డు చేయాలని ఆయన ప్రధాన ఆకాంక్ష. అదేవిధంగా ఊర్లో ఏ చిన్న సమస్య వచ్చినా చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నారు. ఊరు చుట్టూ రోడ్లు, డ్రైనేజు, లైటింగు, ఈ వాటర్ ప్రాబ్లం లేకుండా అన్నిటికీ మేము శ్రీశైలమన్న గారు గెలిస్తే హండ్రెడ్ పర్సెంట్ చేస్తారని, అదేవిధంగా ప్రజలకు అందుబాటులో ఉంటారని ఈ వార్డు రవీందర్ కానీ రాజు గారు కానీ తొమ్మిది పదో వార్డులలో చాలా కష్టపడుతున్నారు పార్టీ కోసం. వాళ్ళు కూడా ఖచ్చితంగా గెలుస్తారని మేము ఆశిస్తున్నాము.
మీ అమూల్యమైన ఓటు కత్తెర గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీతో గెలిపియండి. అదేవిధంగా వార్డు సభ్యులు తొమ్మిది పదో వార్డులు గౌను గుర్తు, తొమ్మిదో వార్డు గౌను గుర్తు, పదో వార్డు గౌను గుర్తు, వీళ్ళకు కూడా భారీ మెజార్టీతో గెలిపించి గ్రామ అభివృద్ధికి సహకరిస్తారని నేను కోరుకుంటున్నాను.
నాలుగుపేటలో ప్రచారం చేస్తున్నాం.
మౌనిక మేము పదో వార్డుకు వార్డు మెంబర్గా వేసినాము. కావలి శ్రీశైలం గారు సర్పంచ్గా వేసిర్రు. అన్నగారు సర్పంచ్ గెలవక ముందే మౌనూళ్ళ ఇందిరమ్మ ఇండ్లు తెచ్చిండు, మళ్ళా రోడ్లు కూడా శాంక్షన్ చేసిండు, వేపిస్తాను హామీ ఇచ్చిండు. మళ్ళీ ఇంకోటి బా హనుమాన్ల గుడి ఇటం కట్టిస్తాని ప్రమాణం చేసిండు. రోడ్లు ఇటం ఖచ్చితంగా వేస్తా అని చెప్పిండు. నీటి సౌకర్యం కానీ ఏం కానీ ఇంతకుముందు ఇటం మంచిగా చేసిండు. సర్పంచ్ కాకముందే ఎన్ని చేసిండు, సర్పంచ్ అయితే ఇంకెన్ని చేస్తాడో. అందుకనే మీ అందరు గుర్తు మీ అందరూ కలిసికట్టుగా కత్తెర గుర్తుకు ఓటేసి మమ్మల్ని గెలిపించాలని కోరుకుంటున్నాం.
కత్తెర గుర్తు వార్డు
వార్డు మెంబర్గా మేము గౌన్ గుర్తుకు వేసినాము, గౌన్ గుర్తు గిటంగా వేసి గెలిపించాలని కోరుకుంటున్నాం.